అరుణాచలం మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షుడు, రామదాస్కర్ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల పార్టీ నాయకులు అందరితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే నిన్నటి దినాన ఈ మండలం మాజీ డిప్యూటీ సభ్యుడు, వైసీపీ నాయకుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క గురించి విపరీతంగా మాట్లాడటం, మంత్రి ఏదో వచ్చి 100 ఎకరాలకు వచ్చి రైతులకి ఏదో బ్రహ్మరథం పట్టినట్టు, మంత్రి గారు చాలా పేదల కోసం పనిచేసినట్టుగా మాట్లాడాడు. అసలు నిన్న ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు అంటే విడిచిపెట్టిన మనిషి ఈదికి పెద్ద అన్నట్టుగా ఈ బజార్ రోడ్ వెంకటాచలంలో ఉండే ఒక బజార్ రోడ్ నేను పెట్టిన సబ్జెక్ట్ ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి గారి గురించి ఏకవచనంతో మాట్లాడుతున్నాడు. వాడి స్థాయి అంతా, వాడి బతుకెంత అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో అది అపోజిషన్ అధికారం అనుభవించాడు. ఇప్పుడు అపోజిషన్ లేకుండా పోయింది. బలిపు అడ్డంగా బలిసి డీలర్ల కానించి ఎదిగి, విలేకరుల కానించి ఎదిగి అడ్డంగా బలిసి ఎట్టంటే అట్ట మాట్లాడితే నా నోటికి ఎవరు రాలేదని చెప్పి ఆ నాయకుడికి అలవాటు. ఇడిచిపెట్టి పెద్ద పని కాదు, 2 నిమిషాలు ఇచ్చి పెడతాం, పెద్ద పని కాదు. నిన్న నువ్వు మాట్లాడింది ఏంది? గ్రామ సభ పెట్టాము, రైతులను బెదిరించదు అన్నావు. నీకు దమ్ముంటే రెవెన్యూ అధికారులు పిలిపించి వెంకటాచలంలో ఎక్కడ పెగ్ మార్క్ ఇచ్చారు? 112 ఎకరాల్లో 24 ఎకరాలు ల్యాండ్ అలెక్షన్ పోయింది. ల్యాండ్ ఎక్విజిషన్కి ల్యాండ్ అలెక్షన్ సంబంధం అసలు స్పెల్లింగ్ తెలుసు నీకు? నీకు నోరుందని చెప్పి నీ ఇష్ట ప్రకారం మాట్లాడితే నీకు భయపడిపోయి నీ డంబా కోతలు, నీ జంబాల కోతలతో నిన్న మా ఊరి గిరిజనులు పెట్టుకున్నావు. ఈ రోజు మా నాయకులు వచ్చారు, నరసయ్య బతికా ఉన్నాడు, మాల్పల్లి శ్రీనివాస బతుకున్నారు. నీ బతుక్కి వాళ్ళ దగ్గర నువ్వు డబ్బులు తట్టుకొని బతుకున్నావు ఎదవి నువ్వు. ఎంత నీ బతుకెంత, నువ్వు మాట్లాడే విధానం ఏంది? నేను ఇప్పుడు వరకు నీ గురించి పట్టించుకున్నాడు ఎవడు లేడు. నువ్వు మొగోడైపోయి నీ మండలంలో. చంద్రమోహన్ గారు ఏ కోచంతో మాట్లాడతావు నువ్వు? నేను గోవర్ధన్ గారు అంటున్నా, గోవర్ధన్ అంటావులా, కాకాని అంటావులా, సంస్కారం ఎలా ఉంది కాబట్టి చెప్తున్నా. రెవెన్యూ అధికారులు నీ బతుకని చెప్తారు. రెవెన్యూ అధికారులు విలేకరుల వృత్తిలో ఉండి విలేకరులు కొట్టించిన దౌర్భాగ్యుడు నువ్వు. రామదాస్ గారికి రైతులను బెదిరించలేదు నువ్వు? నువ్వు మంత్రి గారు మీ ఇద్దరు బెదిరించలేదా? రమను రేపు పెట్టి గ్రామ సభ నువ్వు గతంలో అంటే నేను అడిగే ఉన్నట్టు ఇష్ట ప్రకారం చేశారు మీరు. అసలు పెగ్ మార్క్ పెట్టారా? ల్యాండ్ ఎల్ఎస్ 50 ఎకరాలు పెట్టారా? చంద్రబాబు గారు ఏమని చెప్పారు? మీ అల్లుడు కంపెనీ అన్నాడు, కాదన్నావు. జీకేఎస్ ఇండస్ట్రీస్ కంపెనీ ఎవరిది? జిఎస్కే వాళ్ళ కంపెనీ వాళ్ళు రమ్మని ప్రెస్ మీట్ పెట్టమని, మాదే గోవర్ధన్ అల్లుడు కాదు ఇది మాదే పెట్టమని వాళ్ళని. అంటే అధికారం ఉంటే మీరు ఏమైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో చేసేసి ఇప్పుడు మీరు ఎలక్షన్ వస్తుంది కాబట్టి రైతుల చేత దుర్మార్గంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ పొదలకూరు మండలంలో ఉన్నాడు. ఆ రెవెన్యూ ఇన్స్పెక్టర్ మీరు లైన్ చేసుకుని గ్రామ సభ పెట్టి బెదిరించి రైతులకి మీరు ఇచ్చిన అమౌంట్ తీసుకొని లేకపోతే మీ పేరు లేకుండా చేస్తే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 100 ఎకరాల మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం, వదిలిపెట్టే సమస్య లేదు. నువ్వు ఇష్ట ప్రకారం మాట్లాడి నీకు తెలీదా? చంద్రమోహన్ గారు ఆ రోజు చేశారు, మా నాయకుల దగ్గర అరకత్తన్నాడు నువ్వు. ఇప్పుడు ఉన్నారు మా శ్రీనివాస నాయుడు గారు, మా నర్సైతులు బతుకున్నారు. నీ రాజీ జన్మించడానికి పైకి పోయినారు పోమా, దాని టైం బాగుంది. ఎట్లట్టు మాట్లాడి ముఖ్య నోరు చెప్పి అంటే ఇసిబెడేస్తే పెద్ద మనిషి అయిపోతుంది, నీకు అడ్డం ఉంటాడని చెప్తేసిన రా పొద్దున్న రా, 100 ఎకరాలు నేను వస్తారా?
ఎక్కడ నువ్వు బిగ్ మార్క్ చేసావు? నువ్వు రెవెన్యూ వాళ్ళు రమ్మను. ఏపీఐఐసీ జడ్డంతో మాట్లాడా నేను, డిప్యూటీ జోనల్ మేయర్తో మాట్లాడినా. కనీసం తూర్పు పొలం కొంటాము, కనీసం బౌండరీ పెట్టాము, దానికి అద్దులు ఏమా, బిగ్ మార్క్ ఏమా? చంద్రమోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టకుండా ఉంటే నువ్వు చెక్కులు ఇస్తారా రైతులకే? ఆదివారం రోజు అర్ధరాత్రి నీ ధైర్యం ఉంటే ఊర్లో గ్రామ సభ పెట్టి ఎందుకు ఆర్బీ ఆఫీసర్ తలుపులు వేసుకుని ఆదివారం రోజు చెక్కులు ఇటు ఎందుకు? నువ్వు న్యాయం చేసావు, నువ్వు పేదల కోసం పనిచేస్తున్నావు. మంత్రి గారు చాలా ఉత్తముడు, నేను కాదల్లా. నువ్వు ఇంకా బాగా మహోత్తముడు, నేను కాదల్లా. 100 ఎకరాలు రైతులకి నువ్వు ఇచ్చేటప్పుడు ఏ నాయకుడైనా ఏ ఊరైనా కూడా ఊర్లోకి వచ్చి గ్రామ సభ పెట్టిస్తారు. నేను రెవెన్యూ అసైన్మెంట్ రెవెన్యూ కమిటీ పనిచేస్తున్నా. ఈ రోజు నీ బతుకు ఏంటంటే నోరెత్తి నువ్వు ఎగదిగా మాట్లాడతా ఎవడంటే లెక్కల నీ బలుపు ఏంటంటే నీ బతుకు చూపిస్తావు. ఈరోజు నీ సతీమణి మందల రాజేశ్వరి, నీ గ్రామ సర్పంచ్ వెంకటాచలం కసుమూరు పంచాయతీలో సర్వే నెంబర్, కసుమూరు పంచాయతీలో చెప్తున్నా, నోట్ చేసుకున్న పత్రికా విలేకరులు అందరూ, ఖాతా నెంబరు 2020-24, ఎకరా 1 సెంటు పట్ట. మీ చిన్నమ్మ మందల మస్తానం మస్తానయ్య ఎన్ని ఎట్టొచ్చాయి? కసుమూరు పంచాయతీలో పేదలు లేరా? వెంకటాచలం జగనన్న కాలనీ ఉంది. ఎప్పుడైనా ఈ కాలనీ ఇప్పుడు రోడ్డు పక్కన నిర్మిస్తాం. ఎత్తుకోపోయి రైలు కట్టమడేసి ఇల్లుని హైవేకి ఈ జగన్ కాలనీ మధ్యలో ఎవరికి ఇచ్చే పట్టాలో ఇద్దరు తహసీల్దారులు రిటైర్డ్ ఇద్దరు తహసీల్దారులు దొంగ సంతకాలు పెట్టించారు మీరు. వాళ్ళందరూ లెక్క కూడా చేస్తున్నాం, వదిలిపెట్టే సమస్య లేదు. నీకు ఇష్ట ప్రకారం నువ్వు మాట్లాడతా, నీ నోటికి ఊరు రారని ఏదో ఊరికే సోషల్ మీడియాలో నాలుగు మాటలు చెప్పేసి ఇట్ట చేతులు తిప్పేసి సరిపోద్దా? రా రేపు నుంచి రా, నువ్వు మాట కట్టుకుంటే మోటుకో. రేపు నుంచి నేను వస్తా, రేపు నుంచి కూర్చో, మధ్యాహ్నం కూర్చున్నారా? చనువు 0 12 దగ్గర నువ్వు ఎంత లాలుచి పని, ఎంత ఏదో పనులు చేసావు, ఎంత డబ్బులు నువ్వు దోచుకు తిన్నావు. 4-5 గ్రామాలలో ఈ గ్రాముల మాఫియాలో నీ చరిత్ర ఏంది, నీ కథ ఏంది? నువ్వు డేలర్లు ఉన్నాడు, డాలర్లు సంపాదించి పెద్ద మొగడైపోయినావు నువ్వు. నీ ఇష్ట ప్రకారం మాట్లాడతా, బరి తెగి చట్టసిద్ధంగా మాట్లాడితే సహించే వాళ్ళు ఉన్నారనుకున్నావు? ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలా. ఈ రోజు నీ బతుకు నేను కాదు, శ్రీనివాస నాయుడు గారు మా నరసయ్య చెప్తున్నాడు. ఆ రోజు గెత్తిలేక మాట్లాడగా వచ్చారు ఆవిడ అపోజిషన్లో, మేము మా చేతికి డబ్బులు ఇచ్చాము, అడక తిన్నాడు, ఈ రోజు అడక తిన్న కోతలకు వస్తారని మాట్లాడుతున్నారు. నీ బతుకది. రేపు నుంచి చంద్రమోహన్ గారి గురించి కానీ, తెలుగుదేశం పార్టీ గురించి కానీ, నాయకుల గురించి కానీ, ఎవరి గురించి కూడా ఇష్ట ప్రకారం అడ్డదిడ్డంగా మాట్లాడి చెప్పుకునే సమస్య ఉందని తెలియజేస్తున్నా. ముందాక రాజకీయాలు చేసుకో, గెలుపోవటం అనేది ఏ పార్టీ కింద ఒకటే, దాని మీద కాదను. మంత్రి గారు కూడా వెంకటాచలం మండలంలో ఈ దరిద్రుడు వల్ల, ఈ బ్రోకర్ వల్ల, ఈ ఎదవ వల్ల ఎంత మెజార్టీ తెలుగుదేశం పార్టీ వస్తుందో రాబోయే రోజుల్లో చూస్తారని కూడా హెచ్చరిస్తూ, భవిష్యత్తులో ఇలాంటి తప్పుడు కోతలు ఎగదిగా మాట్లాడటం, అవినీతి ఆరోపణల గురించి మాట్లాడటం ఎవరినైనా సరే మానుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.